కార్మికులు లేకుండా పెట్టుబడిదారులు ఏం చేస్తారు? అడుక్కు తింటారు. డబ్బులు తిని బతకరుగా, క్యాష్ నోట్లు తిని బతకరు వాళ్ళు, అన్నం తినే బతకాలి. అది రైతులు కార్మికులే ఇవ్వాలి ఆ సంపద. అందుకని సంపద సృష్టించే కార్మికుల్ని భద్రత పట్టించుకోకుండా పెట్టుబడిదారులు పరిశ్రమలు పెట్టారంటే ప్రపంచంలో ఎక్కడో అమెరికా నుంచి యూరోప్ నుంచి అక్కడ పెట్టుకోలేక ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళకు గతి లేక వస్తున్నారు ఇక్కడికి. అందుకని వాళ్ళు వాళ్ళని అదుపు చేయాలి ప్రభుత్వాలు.
కార్మికులు కర్షకులకు లేకపోతే సంపద ఎవరు సృష్టిస్తారు? కార్మికులు లేకపోతే పరిశ్రమలు యాజమాన్యాలు అడుక్కు తినాల్సి వస్తుంది. కార్మికుల భద్రతను గాలికి వదిలేస్తే భవిష్యత్తులో పారిశ్రామిక వృద్ధి ప్రశ్నార్థంగా మారుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నారు. ఫార్మా ఎస్ఈజెడ్లో భద్రతపై సిపిఎం రక్షణ యాత్ర నిర్వహించింది. ముగింపు సభను అచ్యుతాపురం కూడల్లో నిర్వహించారు. సిపిఎం సిఐటి నాయకులు ఈ సందర్భంగా మాట్లాడారు. కార్మికుల భద్రత పట్ల ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. పరిశ్రమలు రావడం లేదన్న సాకుతో తనిఖీలు చేయడం మానేశారు. కార్మికుల ప్రాణాలు గాలిలో కలిసిపోతుంటే కనిపించడం లేదా? ఎక్కడైనా ప్రభుత్వాలు కదిలి రావాలని వారంతా వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా పలువురు ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఫార్మా కంపెనీల్లో దాదాపు అరవై డెబ్బై వేల మంది కార్మికులు, అందులో అత్యధికులు మహిళలు పనిచేస్తున్న ప్రాంతంలో కనీస భద్రతకు కానీ రక్షణకు కానీ అలాంటి చర్యలు లేవు. ప్రమాదాలు జరుగుతున్నా, అనేక మంది చనిపోతున్నా, దెబ్బలు తింటున్నా ప్రభుత్వం యూనియన్లు చేసే డిమాండ్ మీద అంతో ఎంతో పరిహారం ఇవ్వటం, ఆ తర్వాత చేతులు దులుపుకొని తప్పుకుంటున్నది. ప్రమాదాలు పెరుగుతున్నాయి తప్ప తగ్గటం లేదు. తక్షణం ఈ ప్రమాదాల నివారణకి రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్తో పాటు ప్రభుత్వం బాధ్యత తీసుకొని జరగకుండా చూడాలి. ఏ యజమానులు అయితే నిర్లక్ష్యంగా వ్యవహరించి ప్రమాదాలకు కారణమవుతున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే, కఠిన చర్యలు చట్ట ప్రకారం తీసుకుంటే ఇవి నియంత్రణలోకి వస్తాయి. ఉద్యోగాలు చేసుకొని బతుకుదాం అనుకునే వాళ్ళకి ఆ బతికే చివరికి తీసేసుకొని వాళ్ళని చావులకు గురి చేస్తూ ఉంటే ఈరోజు ఎస్సీ జడ్లు అనేవి ఎస్సీ స్పెషల్ ఎగ్జిక్యూషన్స్ జోన్ల కింద మారిపోయినాయి, మరణశిక్షల్లాగా అయిపోయినాయి. ఇలాంటి ఎస్సీ జడ్లని కార్మిక సంక్షేమం కోసం సిపిఎం ఈ పాద ఈ బైక్ యాత్ర నిర్వహించింది ప్రారంభమే. రాబోయే రోజుల్లో కార్మిక సంఘాలని, కార్మికులను అందరూ కూడా కదిలించి ఈ కార్మిక రక్షణ కోసం మరిన్ని పోరాటాలు చేయడానికి మేము సమాయత్తం అవుతున్నాం.
కాలంలో ఎస్ఎన్సీ ఫారంలో పెద్ద ప్రమాదం జరిగి పదిహేడు మంది చనిపోయి ముప్పై ఎనిమిది మంది క్షతగాత్రులు అయితే యాజమాన్యం మీద ఈ రోజు కూడా అరెస్టు చేసిన స్థితి లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారే జోక్యం చేసుకొని మేము అరెస్టులు చేస్తామని చెప్తా ఉన్నారు. దానికి భిన్నమైన పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. అది కాకుండా డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే ఇట్లాంటి చర్యలు తీసుకుంటే కొత్త కంపెనీలు వచ్చేదానికి అవకాశం లేదని. ఇంతకుముందు మనందరూ తెలుసు ఎస్సీజెడ్ కానీ ఫార్మాజెడ్ కానీ ఏవైతే పరిశ్రమలు ఉన్నాయో పరిశ్రమలు వస్తాయి, లోకల్ వాళ్ళకి డెబ్బై శాతం ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్తున్నారు. కానీ ఇటీవల కాలంలో చూసుకుంటే ఎవరికి ఉద్యోగాలు ఇవ్వట్లే, ఎవరు వలస కార్మికులు తీసుకొచ్చి పనిచేస్తున్నారు, వాళ్ళు కూడా బానిసలాగా చూసే పరిస్థితి వస్తూ ఉంది. కనీసం లేబర్ డిపార్ట్మెంట్ పర్యవేక్షణ చేస్తున్న సందర్భాలు కూడా ఏం లేవు. అందుగురించే సిపిఎం పార్టీ చెప్తుంది ఏంటంటే ఇటు పరవాడ దగ్గర నుండి అటు అంటే పాయకరావుపేట వరకు ఏవైతే విషతుల్య పరిశ్రమలు ఉన్నాయో దానికి సంబంధించి రెగ్యులర్గా పర్యవేక్షణ చేయాలి. ఎవరైతే భద్రతా ఆడిట్ జరపట్లేదు, ఉల్లంఘిస్తూ ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు చేపట్టాలి. అదే కాకుండా స్థానికులకు ఉపాధి అవకాశాలు చేయాలన్న ఉద్దేశంతో సిపిఎం పార్టీ ఐదు రోజుల పాటు యాత్ర నిర్వహించాం. ఈరోజు ఒక హెచ్చరిక మాత్రమే, భవిష్యత్తులో కూడా ప్రజలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు విశాఖపట్నానికి సంబంధించి అట్లాగే అనకాపల్లికి సంబంధించి ఇంకో ఇంకో స్పెషల్ జోన్ రాబోతుంది ఎస్ఈజెడ్, ఏది ఎక్కడంటే కోటపాడులో. అట్లాగే మాడుగుల్లో ఇంకొక ఎస్ఈజెడ్ రాబోతుంది. ఉన్న ఎస్ఈజెడ్ ఫార్మా జెడ్ రివ్యూ చేయండి. రివ్యూ చేసిన తర్వాత అనేక గుణపాఠాలు ఉన్నాయి. దాని నుండి ఆ గుణపాఠాల నుండి ఇంకో కొత్త ఎస్ఈజెడ్లు పెట్టండి తప్ప మేము భూములు తీసుకుంటాం, రైతులకు అన్యాయం చేస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదు. అందుగురించి.
ఫైర్ కోట్లు లాంటివి రక్షణ పరికరాలు అనేటువంటివి కార్మికులకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రక్షణ పరికరాలు ఇవ్వకపోవడం వల్ల విలువైన మానవ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అందుకని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, పరిశ్రమ యాజమాన్యాలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే భద్రతా పరికరాలు ఉన్నాయో రియాక్టర్ల దగ్గర బ్యాచ్ చార్జ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇవ్వాలా. అలాగే కార్మిక చట్టాలు అమలు చేయాలి, ఈఎస్ఐ పిఎఫ్ లాంటివి అమలు చేయాలా. అలాగే అమలు చేయడంతో పాటు నాణ్యమైనటువంటి రియాక్టర్స్ని వాడడం, అలాగే కాలం చెల్లినటువంటి రియాక్టర్ని వెంటనే అక్కడ తొలగించడం, ఇట్లాంటి చర్యలు కూడా చేయవలసినటువంటి అవసరం ఆవశ్యకత ఉందనేటువంటిది మేము అభిప్రాయపడతా ఉన్నాం.